స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ సిరిసిల్ల rajanna sircilla గారిని వేదికపైకి రావచ్చు. P S two central minister collector గారికి జ్యోతి గారిని, అలాగే గౌరవనీయులు మన P S two honourable training collector గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
విచ్చేసిన గౌరవ ముఖ్య అతిథులు, Union Minister of Honourable Union Operation Karimnagar Mayor గారికి, rajanna sircilla కలెక్టర్ గారు సందీప్ ఝా గారికి, మున్సిపల్ కమిషనర్ కార్పొరేషన్ కరీంనగర్ చాహత్ బాజ్పేయి గారికి, O S D to Honourable Minister Shri Andhra Vamsi గారికి, అసిస్టెంట్ కలెక్టర్ గారికి, గౌరవ అతిథులందరికీ, విచ్చేసిన అధికారులందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, స్వాగతం. మీటింగ్ని ఉద్దేశించి వారు అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరో ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, ఈరోజు రెండు జిల్లా కరీంనగర్ మరియు సిరిసిల్ల తరఫు నుంచి అందరూ అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారి తరఫు నుంచి ప్రిపేర్ చేసిన అన్ని నోట్స్లు కానీ సమాచారం ఈ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ మీద అన్ని డీటెయిల్ నోట్స్ తయారు చేసి గౌరవ ప్రజాప్రతినిధులందరి దగ్గరికి అందజేయడం జరిగింది. ఈరోజు దానికి క్లుప్తంగా పీపీటీ పరంగా తయారు చేసి మీ అందరి ముందు ప్రజెంట్ చేయడం జరుగుతుంది సార్. మీ అనుమతితో ఈ సభని ప్రారంభిస్తాము. Thank you.
అందరికీ నమస్కారం. ఈ దిశ మీటింగ్లో పాల్గొంటున్నటువంటి గౌరవ Karimnagar municipal corporation mayor Sunil Rao గారు, గౌరవ కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ట్రైనింగ్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, దిశ సమావేశానికి విచ్చేసినటువంటి కరీంనగర్ rajanna sircilla జిల్లా అధికారులందరూ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. దిశ మీటింగ్ యొక్క ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. ఒక మంచి ఆలోచనతోని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ ప్రజలకు అందాలి, తద్వారా ఈ దేశం ఈ సమాజం అభివృద్ధి చెందాలని చెప్పి ఒక లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వము అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది. వీటి విషయంలో ఒకసారి సమీక్ష నిర్వహించుకొని దానిలో లోటుపాట్లు తెలుసుకొని ఏ విధంగా ఇంకా ముందుకు సాగించాలి పథకాలను, ఏ విధంగా ప్రజల వద్ద చేరుకోవాలని చెప్పి ఆలోచనతోని సమీక్ష నిర్వహించుకోవడానికే ఈరోజు దిశ సమావేశాన్ని ఈ దిశ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఈరోజు రెండు జిల్లాల సమావేశాలు మనం నిర్వహించుకుంటున్నాం. మీ అందరూ తెలుసు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దేశ ప్రగతిని గుర్తించి వాళ్ళ అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. ఇలా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఇవాళ మీ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మనుగడ సాధిస్తున్నాయంటే ఇవాళ ప్రతి దానిలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు, కేంద్ర ప్రభుత్వం యొక్క చొరవతో నడుస్తున్న విషయం వాస్తవం. పల్లెల అభివృద్ధి కానీ, పట్టణాలలో ఉన్నటువంటి ప్రగతికి కానీ అన్ని విషయాల్లో ప్రతి విషయంలో కేంద్ర ప్రభుత్వము ప్రత్యేకంగా నిధులు ఇవ్వడము, దాంతోపాటు ప్రజల యొక్క ఇబ్బందులు తెలుసుకొని పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఒక ఆలోచనతోని అనేక సంక్షేమ పథకాలు ఇవాళ అందిస్తున్న విషయం వాస్తవం. ఒక ఆలోచన ఎందుకంటే మేమందరము ప్రజల చేత ఎన్నుకోవడం ప్రజాప్రతినిధులం. మీరు మేము కలిస్తేనే ప్రగతి సాధ్యమవుతుంది, అభివృద్ధి సాధ్యమవుతుంది, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నేను కూడా నేను సింపుల్ వ్యక్తిని, కామన్ మ్యాన్. నేను ఢిల్లీలో ఉన్న గల్లీలో ఉన్న నాకు నా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం యొక్క ప్రయోజనాలే ముఖ్యము, ఇక్కడ ప్రజలే ముఖ్యము నాకు. దాంతోపాటు అధికారులు కూడా ముఖ్యమే, ఉద్యోగస్తులు ముఖ్యమే నాకు. కాబట్టి నా నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, నా నియోజకవర్గంలో కేంద్రం ఇస్తున్న సంక్షేమ ఫలాలు ఏ విధంగా ముందుకు సాగుతుందని తెలుసుకోవడమే నాకు ప్రధాన ముఖ్యమైనటువంటి ఆలోచన నాకు. కాబట్టి అధికారులు కూడా, అధికారులుగా మీరు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా వీటిని రెండు కళ్ళుగా భావించి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తేనే సక్సెస్ అవుతుంది. చాలామంది అధికారులు పనిచేస్తున్నారు, అదేవిధంగా బాగానే పనిచేస్తారు. కొంతమంది అధికారులు మాత్రం ఒకే కన్నుతో చూస్తున్నారు. దీనివల్ల అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం చాలా కష్టం. కాబట్టి కేంద్రం ప్రభుత్వం ఇచ్చే పథకాలను కేంద్ర ప్రభుత్వ పథకాలను చెప్పాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఎక్కువ మీరు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తే ఇంకా ఎక్కువ కేంద్ర ప్రభుత్వం ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తుంది, ఇంకా అభివృద్ధి ఇస్తుంది, ఇంకా అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది.
మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూడండి, ప్రతి ప్రతి శాఖలో ఇవాళ అన్ని శాఖల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే నడుస్తున్నాయి. చాలా శాఖలు కూడా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిధులను ఆపే ప్రయత్నం కానీ, నిధులు విడుదల చేయడంలో కానీ ఎక్కడ కూడా ఏ శాఖ కూడా జాప్యం అనేది లేకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ వస్తున్నది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి అనుకున్న స్థాయి కంటే ఎక్కువ నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి కూడా నేను చాలా సందర్భాల్లో కూడా అనేక నిధులు తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు గౌరవ మేయర్ గారు చెప్పినట్టు స్మార్ట్ సిటీని extension March thirty first thirty first వరకు కూడా చేసినాం మనం. దాంతోపాటు సిఆర్ఎఫ్ ఫండ్స్ కానీ అనేక నిధులు కూడా మనం తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం మనం. కాబట్టి మీరు మేము కలిస్తేనే ఈ ఫలాలు, నరేంద్ర మోడీ గారి లక్ష్యం ఉందో సంక్షేమ ఫలాలు చిట్ట చివరికి వ్యక్తికి అందాలని చెప్పి ఒక అంత్యోదయ సిద్ధాంతం ఉందని ఒక ఆలోచనతో వారు కష్టపడి పనిచేస్తున్నారు. నిరంతరం దేశం కోసం, దేశ ప్రగతి కోసం పనిచేస్తున్నారు. ఆ లక్ష్యాన్ని నెరవేర్చడమే ఒక బాధ్యతగా మాలాంటి కార్యకర్తలు కానీ మాలాంటి ప్రజాప్రతినిధులందరూ కూడా మేము కష్టపడి పనిచేస్తున్నాం. కాబట్టి మీరు మేము కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికైనా మీ అందరికీ విమర్శ చాలా సందర్భాల్లో కూడా అందరంటారు, కొంతమంది అధికారులు కేంద్ర ప్రభుత్వ పథకాల పట్ల కొంచెం నిర్లక్ష్యంగా వివరించే ప్రయత్నం గతంలో చేసినారు. సరే, ఈ మధ్య కూడా కొంతమంది ఇంకా చేస్తూ ఉన్నారు. ఇంకా అటువంటి పద్ధతి మంచిది కాదు. ఎందుకంటే ప్రభుత్వము ఆ పార్టీ కార్యకర్తల కోసము, ఒక వర్గం కోసము, కొన్ని ప్రజా కొన్ని కొంతమంది ప్రజల కోసము ప్రభుత్వాలు సంక్షేమ ఫలాలు ఇవి అభివృద్ధి చేయదు. అందరి కోసం చేసేటువంటి ప్రభుత్వమే ప్రభుత్వాలే ఉంటుంది తప్ప కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా. కానీ దీన్ని వేరే వ్యక్తిగత ఉద్దేశాలతోని మీరు దాన్ని వేరే రకంగా చూసే ప్రయత్నం చేస్తే దానివల్ల మీకు ఇబ్బందే, మాకు ఇబ్బందే, మరి మనకంటే ఎక్కువ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రజలకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి గతం గత ఇప్పటి నుంచైనా కూడా ఇప్పటి నుంచైనా కనీసం అందరం కలిసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువేయడమే లక్ష్యంగా మనందరం కలిసి పనిచేయాలని చెప్పి కలిసి పనిచేద్దామని చెప్పి తప్పకుండా మీరు ప్రజల చేత ఎన్నుకోటి ప్రజాప్రతినిధి పోయినసారి గెలిచిన సెకండ్ టైం ప్రజలను గెలిపించారు, భారీ మెజార్టీతో గెలిపించారు. అటువంటి గెలిపించినటువంటి ప్రజలకు, ఆ గెలిపించిన ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి న్యాయం చేయాలని చెప్పి ఒక కసితో పనిచేస్తా ఉన్నాను నేను. కాబట్టి ఇటువంటి సందర్భంలో మీ సహకారం నా కోసం, నేను గతంలో ఇంటరాక్షన్ సందర్భంలో చెప్పిన చాలా మీ లోపల ఏమైనా కొత్త కొత్త ఆలోచనలు ఉంటే మీరు దయచేసి ఇవ్వండి, గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వండి. ఇస్తే దాన్ని కూడా మనం మన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మన నియోజకవర్గాన్ని మనం, జిల్లాను మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి మీకు కూడా గతంలో విజ్ఞప్తి చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు ఇవ్వలే.
కాబట్టి ఇప్పటికైనా కూడా సమయం ఉంది, ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది, నాలుగు సంవత్సరాల సంవత్సరాల ప్రయత్ సమయం ఉంది. కాబట్టి మేము ఈ కొత్త కొత్త ఆలోచనలతోని మీ యొక్క ఆలోచన తెలియజేసే ప్రయత్నం చేయండి. మీరు మేము కలిసి అందరం కలిసి, నేను ఎక్కడ రాజకీయాల గురించి మాట్లాడాను సరే, బయట పోతే నేను ఎంపీగా గతంలో గత సంవత్సరం ఎంపీగా పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఏ విధంగా సేవ చేసినా ఏ విధంగా కష్టపడ్డానో మీ అందరికీ తెలుసు. కానీ రాజకీయాల గురించి అభివృద్ధి విషయంలో రాజకీయాలు ఎప్పుడు మాట్లాడాను నేను. సరే, గతంలో కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు, కానీ అభివృద్ధి విషయంలో ఏ పార్టీ శాసనసభ్యులైనా ఏ పార్టీ నాయకులైనా కూడా వాటినన్నింటి పక్కబెట్టి అభివృద్ధి లక్ష్యంగా అందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఎమ్మెల్యేలు కూడా సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఏం అనుమానం లేదు. నేను వాళ్ళ గురించి కూడా నేను క్లియర్ చెప్తున్నాను. ఇప్పుడు చొప్పదంలో ప్రారంభోత్సవం ఉండే, సత్యం గారు పిలిచి పోయినాం, కలిసి చేసినాం కార్యక్రమం, మంచి మెసేజ్ పోయింది. మానకొండలో కార్యక్రమం ఉండే, సత్యనారాయణ గారు పిలిచిండ్రు, పోయినాం, కలిసి మెసేజ్ పోయింది. కాబట్టి మాకు ఎట్లా రాజకీయ దురుద్దేశాలు లేవు. మీరు దగ్గర మైండ్లోకి వెళ్ళి తీసేయండి, ఈయనతో మాట్లాడితే ఆయన ఏమనుకుంటాడు, ఆయనతో మాట్లాడితే ఈయన ఏమనుకుంటాడు, అది మైండ్లోకి వెళ్ళి తీసేయండి. అది అందరం కలిసి ఉన్నాం. రాజకీయంగా విమర్శలు చేసుకుంటాం కావచ్చు బయట, కానీ అభివృద్ధి విషయంలో తప్పకుండా అందరం కలిసి ఉన్నాం. దాన్ని మాకు మధ్యలో మనస్పర్ధలు, అభివృద్ధి విషయంలో భేదాభిప్రాయాలు ఏమీ లేవు. కాబట్టి మీరు కూడా అదే ఆలోచనతో ఉండండి, అదే మనసుతో పనిచేయండి, ఇంకా కసి కొద్ది పనిచేయండి, ఇంకా ఎక్కువ సమయం ఇచ్చి పనిచేయండి. ఇప్పటికి కష్టపడి పనిచేస్తున్నారు, దానిలో ఏం ఇబ్బంది లేదు. ఇంకా కష్టపడి పనిచేద్దాం అందరం కలిసి, రాజకీయాలను పక్కబెట్టి అభివృద్ధి కోసం అందరం కలిసి పనిచేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసిమెలిసి ముందుకు సాగుదామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రెండు జిల్లాల నుంచి అధికారులు మీకు సమాచారం ఇచ్చిన వెంటనే మీరు అందరు రావడం చాలా సంతోషం. మీ అందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ మీటింగ్ స్టార్ట్ చేద్దాం. మీడియా మిత్రులు మీరు విజువల్ తీసుకొని మీరు పోతే మేము మీటింగ్ స్టార్ట్ చేసుకుంటాం. Thank you, thank you. మీ అందరూ కూడా ధన్యవాదాలు సమయం ఇచ్చి వచ్చినందుకు.
Morning, sir. Uh, Ayushman under uh, N H M program, sir. Ayushman Arogya Mandir, uh, sixty-nine sanctions, sir. Working with uh, twenty, uh, twenty-two B M S doctors and thirty-five staff nurses, sir. Uh, working uh, efficiently, sir. Under National Tuberculosis Program, last year two thousand one hundred nine cases notified, sir. D B T payment forty lakhs eighty-eight, uh, forty lakhs eighty-eight thousand five hundred, sir. Last year nine fifty-seven, uh, from January first to twenty-four to Tenth December sir, nine fif nine hundred.
Sircilla
మా సిరిసిల్ల జిల్లాలో job cards ninety eight thousand ఉన్నాయి సార్. ఈ సంవత్సరం మనం నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై రెండు కుటుంబాలకు పని కల్పించడం జరిగింది సార్. వాళ్లకు యావరేజ్ వేజ్ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు వాళ్ళకు వచ్చింది సార్. మనకు రిపోర్టెడ్ రిజిస్టర్డ్ అయినటువంటి వేసికలు జిల్లాలో నైంటీ ఎయిట్ థౌజండ్ కార్డ్స్లో టూ ల్యాక్స్ ఉన్నారు సార్. వాళ్ళకు యావరేజ్గా ప్రతి ఫ్యామిలీకి నలభై రెండు రోజులు ఇప్పటి వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో కల్పించడం జరిగింది సార్. ఇప్పటి వరకు వేజ్ పరంగా కూలీలకు చెల్లించింది ఈ సంవత్సరం నలభై మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు సార్. తర్వాత మెటీరియల్ కింద ఇప్పటి వరకు ముప్పై నాలుగు కోట్లు పేమెంట్ చేయడం జరిగింది సార్. ఈ సంవత్సరంలో నలభై ఆరు కోట్ల రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది సార్. మెటీరియల్కు ఈ ఆర్థిక సంవత్సరంలో పద్నాలుగు కోట్లు సార్. ఇంకా పని దినాలు ఈ సంవత్సరం మనకు government approved twenty one crores sir. ఇప్పటి వరకు ninety one point two three చేసినాం sir. Eighty eight percent remaining three మంత్స్లో ఆ రిమైనింగ్ ఏదైతే మనకు ఇంకొక టూ ల్యాక్స్ ఉన్నాయి సార్, అవి కూడా కంప్లీట్ చేస్తాం సార్.
మీ rajanna sircilla జిల్లాలో
తర్వాత మనకు నాలుగు వేల ఇరవై మంది గర్భిణీలు, రెండు వేల ఐదు వందల ముప్పై మూడు బాలింతలు ఉన్నారు సార్. పదిహేను వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారు సార్. సార్ అలాగే మనకు బేటీ బచావోలో సార్ ముప్పై లక్షల రూపాయలు రావడం జరిగింది సార్. దానిలో పదమూడు లక్షల నలభై ఆరు వేల రూపాయలు మనం ఖర్చు చేశాం సార్. మిగతా కూడా మనం ఆల్రెడీ ప్రపోజ్ చేసి ఖర్చు పెట్టడం జరిగింది సార్. సార్ తర్వాత వచ్చేసి మనకి సుగమ్య భారత్ అభియాన్ కింద సార్ మనకి మనం చెప్పినట్టు vemulawada లో లాస్ట్ ఇయర్ మనం క్యాంప్ చేయడం జరిగింది సార్.
చాలా బాగుంది.
అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ గౌరవ కలెక్టర్ గారి
నేనంటే మన మొన్న కలెక్టర్ గారు చెప్పి నాకు పార్లమెంట్ ఉండడం వల్ల ఫస్ట్ వీక్లో పెట్టేద్దాం. ఫస్ట్ వీక్లో మీరు ఫస్ట్ వీక్లో పెడుతున్నాం కాబట్టి ఈ లోపల డీటెయిల్స్ రిపోర్ట్ తెప్పించుకోండి మీరు.
yes sir, yes sir, noted sir.
నాకు క్యాంపు పెట్టే రోజు నాకు మీరు ఏ మండలం నుంచి
సార్ అట్లాగే మనకి ట్రాన్స్జెండర్స్కి కూడా మనం ఒకటి పెట్రోల్ పంప్ కూడా ఓపెన్ చేయడం జరిగింది సార్. సార్ ఇవి మేజర్ ఐటమ్స్.
ఓకే
అట్లాగే నైంటీ ఎయిట్ మెంబర్స్ స్పాన్సర్షిప్ ఇస్తున్నాం సార్ ఆర్ఫన్ చిల్డ్రన్కి. మొత్తం టూ not eight members ఉన్నారు సార్. పిఎం కేర్స్ అందులో ఐదుగురు పిల్లలు ఉన్నారు సార్. Thank you sir.
Roads
నమస్కారం సార్. మనకు మొత్తం టోటల్గా ఎయిట్ వర్క్స్ శాంక్షన్ అయినాయి సార్ సిఆర్ఐఎఫ్ కింద సెంట్రల్. దీంట్లో ఒక నాలుగేమో నేషనల్ హైవే వాళ్ళు చూస్తున్నారు సార్, ఇంకో నాలుగు వర్క్లేమో ఆర్అండ్బి డిపార్ట్మెంట్ చూస్తుంది సార్. ఈ నాలుగు వర్క్లలో మూడు రోడ్ వర్కులు సార్, ఒకటేమో ఆర్ఓబి వర్క్ సార్. ఈ అన్ని వర్క్స్ కూడా ప్రోగ్రెస్లోనే ఉన్నాయి సార్. ఒకటి మన రోడ్ సార్
ఒక్కటి కంప్లీట్ అయింది, ఒక్కటి కంప్లీట్ అయింది అనుకుంటా.
కంప్లీషన్స్ అంటే నేషనల్ హైవే వాళ్ళు చేసేది ఒకటి కంప్లీట్ అయింది సార్ ఆ ఫోర్లో.
ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూట్ చేసే దాంట్లో మాత్రము అన్ని ప్రోగ్రెస్లోనే ఉన్నాయి సార్. దీంట్లో ఆర్ఓబికి వచ్చేసరికి ఏంటంటే సార్, మనకి towards Choppadandi side four spans slab వేయడం జరిగింది సార్. రైల్వే పోర్షన్లో ఫైవ్ స్పాన్స్ ఉన్నాయి సార్ మనకి. అవి కొంచెం ఇంకా డిజైన్స్ రావాల్సి ఉంది సార్. అది ఫ్యాబ్రికేషన్ మాత్రం మొత్తం అయిపోయింది సార్. గర్డర్స్ గిట్ల అన్ని మొత్తం టోటల్ ఫ్యాబ్రికేషన్ కంప్లీట్ అయిపోయింది.
ఆర్ఓబి కదా, ఫోర్ బ్రిడ్జెస్ వేస్తే ఒక బ్రిడ్జ్ కంప్లీట్ చేసిన నేను పోయినా, నేనే ఇనాగ్రేషన్ చేసిన,
సార్ సార్ మీరు మొన్న చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జ్ గంభీరావుపేట మల్లారిపేట, మీరు అది నేను సిరిసిల్లలో చేశాను సార్ సెవెన్ ఇయర్స్.
గంభీరావు నేనే చేసిన. అవును అవును.
అది చాలా ఇంపార్టెంట్ బ్రిడ్జ్, మీరు కంప్లీట్ చేశారు సార్ అక్కడ, అది అయిపోయింది సార్. ఇంకొక బ్రిడ్జ్ వీర్నపల్లి మండలంలో ఉంది సార్, అది కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది సార్, అది అది కూడా అయిపోతుంది సార్. రిమైనింగ్ రోడ్స్లలో కొన్ని అక్కడ వీర్నపల్లి అని విలేజ్ మండల్ ఉంది సార్, ఆ మండల్లో ల్యాండ్ అక్విజిషన్ అది ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది సార్, అది ఒక రెండు రోడ్స్ ఇస్తాం సార్.
ఫారెస్ట్ ప్రాబ్లం నాకు ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు నేను మీటింగ్ వచ్చినప్పుడే కాదు కదా, ఫారెస్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇవి మీకు ఏదైనా ప్రాబ్లం నాకు నాకు చెప్తే ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు ఎంపీనే కలవరా, మీరు ఎంపీనే కలవరా?
అది సార్ సార్ అది.
Rajanna Sircilla district sir. మనకి టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో ఒకటి block level cluster national handloom development programme కింద శాంక్షన్ జరిగింది సార్. టోటల్గా మనకి central government ninety percent share sir, దాంట్లో టెన్ పర్సెంట్ బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ ఉంటుంది సార్. టోటల్గా సిక్స్టీన్ అరవై రెండు లక్షల తొంభై తొమ్మిది వేలు రూపాయలు ఫస్ట్ అండ్ సెకండ్ ఇన్స్టాల్మెంట్గా రిలీజ్ చేసినారు సార్. దీంట్లో దాదాపు యాభై ఎనిమిది లక్షల రూపాయలు వివిధ కాంపోనెంట్స్ అంటే ట్రైనింగ్స్, పరికరాలు, కామన్ వర్క్ షెడ్ నిర్మాణ నిమిత్తము ఖర్చు చేయడం జరిగింది సార్. అదేవిధంగా పిఎంఎస్బివై కింద దాదాపు నూట పద్దెనిమిది మందిని కూడా ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయిన financial support scheme to handloom weavers, ఎవరైతే స్టేట్ అవార్డీస్, నేషనల్ అవార్డీస్ ఉన్నారో వారికి ఎయిట్ థౌజండ్ పర్ మంత్ చొప్పున ఆనరేరియం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది సార్. దానిలో కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా ముగ్గురిని ఐడెంటిఫై చేయడం జరిగింది సార్. అదేవిధంగా రా మెటీరియల్ సప్లై స్కీమ్ కూడా ఎన్హెచ్డి ద్వారా ఇంప్లిమెంట్ అవుతుంది సార్. దానిలో fifteen percent raw material scheme కింద ఐదు లక్షల పంతొమ్మిది రూపాయలను కూడా మేము సొసైటీస్ బెనిఫిట్ పొందడం జరిగింది సార్.
నాకు యాన్ డిపో ఉందా?
సార్ యారన్ డిపో లేదు సార్, ఎన్హెచ్డిస్ ద్వారా రా మెటీరియల్ సప్లై అవుతుంది సార్.
యాన్ డిపో ఉండాలి కదా,
లేదు సార్, ఎన్హెచ్డి అంటే రా మెటీరియల్ ఎన్హెచ్డిస్ అదే సార్.
ఏడిపోయింది?
సార్
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది, యాన్ డిపో శాంక్షన్ చేసింది, అది ఏడిపోయింది అది?
శాంక్షన్స్ అయితే మాకు not received sir till date. N H D ద్వారా అయితే ప్రభు ఎన్హెచ్డి ద్వారా అయితే యారన్ కొనుగోలు చేస్తున్నారు sir, raw material supply scheme.
Yarn depot అయితే లేదు, కానీ ఎన్హెచ్డిసి నుంచి కొనుగోలు జరుగుతుంది కదా.
Yeah sir,
so దాని రీజనల్ సెంటర్ ఏమైనా ఉందా ఇక్కడ ఎన్హెచ్డిసిది?
ఇక్కడ లేదు సార్, వరంగల్లో ఉంది సార్. అది హైదరాబాద్ హైదరాబాద్లో ఉంది సార్ అది రీజనల్ సెంటర్.
వరంగల్లో.
మేము టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రపోజల్ పంపించాం సార్, హైదరాబాద్లో ఉంది sir.
ఒక్క నిమిషం, హైదరాబాద్లో ఉందా వరంగల్లో ఉందా? Okay.
Okay sir, thank you.